హాయ్, ఈరోజు మీకు కాశీఖండంలోని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుపుతాం. సో కాశీఖండంలో పుణ్యతీర్థములు అంటే పవిత్ర నదులు. సో పుణ్యతీర్థాలు, పవిత్ర నదులలో స్నానాలు చేయటం వల్ల కంప్లీట్గా ఉన్న మానవుల పాపాలు నశించిపోయి పుణ్యాలు సిద్ధించి చివరకు మోక్షానికి అర్హత అవుతారని కాశీఖండం తెలుపుతా ఉంది. ఆ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. అగస్త్య మహాముని తన భార్య అయిన లోపాముద్రతో భూమిపై ఉన్న పుణ్య తీర్థముల గురించి ఇలా తెలుపుతాడు. అసలు తీర్థము అంటే తెలుసుకుందాం. తీర్థము అంటే పవిత్ర జలం, పవిత్ర స్థలం అని అర్థం. వీటిలో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని విశ్వాసం. గరుడ పురాణం ప్రకారం తీర్థం పాపహరం ప్రోక్తం యత్ర దేవా మునీశ్వర స్నానం కృత్వాతు యత్పుంసాం పాపం నాశముపైతి చ. దేవతలు, ఋషులు, మహామునులు పూజించిన చోటును తీర్థమని చెబుతారు. అలాగే ఆ తీర్థంలో స్నానం చేసిన వారి పాపాలు నశిస్తాయి. పద్మపురాణం ప్రకారం ఇలా చెప్పబడింది. తీర్థాని మనుష్యాణం పాపహానికారిణి స్మరణాదేవ హరన్ హరంతి పాపమాశు ససంశయ. అంటే తీర్థాలను కేవలం స్మరించిన పాపాలు నశిస్తాయి, స్నానం చేస్తే మరింత పుణ్యం కలుగుతుంది అని అర్థం. ఇప్పుడు ఈ పుణ్యతీర్థాల గురించి తెలుసుకుందాం. నైమిషారణ్యము, కురుక్షేత్రము, హరిద్వారము, ఉజ్జయిని, అయోధ్య, మధుర, ద్వారక, గంగా, సరస్వతి, సింధు సంగమము, గంగాసాగర సంగమము, కాంచి, బ్రహ్మగిరి, త్రయంబకము, అమరకంటకము అంటే ఓంకారము, జగన్నాథపురి, గోకర్ణము, భృగుకచ్చము, భృగుతుంగ, పుష్కరము, శ్రీపర్వతము, ధారాతీర్థము మొదలైనటువంటివి బాహ్య తీర్థములు. ఈ తీర్థములలో స్నానం చేసినట్లయితే పాపాలు నశించును, మోక్షప్రదములని కాశీఖండము తెలుపుతా ఉంది. గయా తీర్థము పితరులకు ముక్తిప్రదమని తెలిపింది. అక్కడ శ్రాద్ధము చేయటం వలన పుత్రులు, మనుమలు, తాతలు, ముత్తాతలు మొదలైనటువంటి వారి రుణం నుండి విముక్తులవుతారు అని తెలిపింది. మానస తీర్థము మరికొన్ని, అవి సత్యము, క్షమ, ఇంద్రియ నిగ్రహము, సర్వభూత దయ, రుజుత్వము, దానము, దమము, సంతోషము, బ్రహ్మచర్యము, ప్రియంగా మాట్లాడటము, జ్ఞానము, ధైర్యము, తపస్సు, వీటిని మానస తీర్థములు అంటారు. శుద్ధమగు మనస్సు తీర్థములకు తీర్థము అను చెప్పబడింది. బాహ్యేంద్ర నిగ్రహము నిజమగు స్నానము, నిర్మలమగు మనస్సు కలవాడు పవిత్రుడు.
అలాగే పిసినారి, ఇతరులను నిందించువాడు, క్రూరుడు, గొప్పలు చెప్పుకునేవాడు, విషయలోలుడు ఇలాంటి వాళ్ళు తీర్థస్నానము చేసినా పాపి అనే అంటారు. భూమి, జలము, మునుల నివాసము వలన తీర్థములకు పుణ్యత్వము కలిగినది. ఈ విధంగా తీర్థములు అంటే పవిత్ర నదులు, వీటికి సంబంధించిన విషయాలు కాశీఖండములో తెలుపబడ్డవి. వీటిలో స్నానం చేసినా తలచుకున్నా కూడా పాపములన్నీ నశించి మోక్షము కలుగుతుంది అని కాశీఖండము తెలిపింది. ఓం నమః శివాయ.